హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం వినబోతున్నాం పూరి జగన్నాథుడి ఒక అద్భుతమైన భక్తి లీలా కథ. ఒకసారి పూరి జగన్నాథ స్వామికి తీవ్రమైన కడుపు నొప్పి వచ్చిందని భక్తులలో చర్చ మొదలైంది. ఆ రాత్రి స్వామి ఒక ముసలావిడకు స్వప్నంలో దర్శనమిచ్చి, అమ్మా, నాకు కడుపు నొప్పిగా ఉంది, నువ్వు నాకు వేపాకుతో చేసిన రసం తీసుకొస్తావా అని అడిగాడట. స్వామి మాట వినగానే ఆ ముసలావిడ ఎలాంటి సందేహం లేకుండా తెల్లవారుజామునే లేచి శుద్ధిగా వేపాకులను తీసుకుని రసం తయారు చేసింది. ఎవరూ నమ్మకపోయినా, ఎవరూ అడ్డుకున్నా, ఇది నా జగన్నాథుడి కోరిక అంటూ ఆ రసాన్ని ఆలయానికి తీసుకెళ్ళింది. ఆశ్చర్యం ఏంటంటే, ఆ వేపాకు రసం స్వామికి నైవేద్యంగా స్వీకరించబడిన వెంటనే జగన్నాథుడి కడుపు నొప్పి పూర్తిగా తగ్గిపోయింది. అప్పటినుంచి ఒక సంప్రదాయం ఏర్పడింది. పూరి జగన్నాథుడికి ఎన్నో రకాల ప్రసాదాలు పెట్టినా చివరికి వేపాకు రసం మాత్రం తప్పకుండా నైవేద్యంగా పెడతారు అని చెబుతారు. ఈ లీలా మనకు చెప్పేది ఒక్కటే, భక్తుడి హృదయంతో చేసిన చిన్న సేవే దేవుడికి అత్యంత ప్రీతికరం. జై జగన్నాథ. Thank you for watching the video friends. Please like, share and subscribe our channel friends.